మనం సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడండి. The real God is Jesus Christ. Only one God. The God is Jesus. ఎవరు యాక్సెప్ట్ చేసినా డినై చేసినా ఇదే సత్యం, ఇదే సత్యం, ఇదే సత్యం. అయితే Jesus ఫాలోవర్స్కి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయండి, వీటిని మర్చిపోకండి. క్రైస్తవ సమాజాన్ని నేను ప్రేమతో హెచ్చరిస్తున్నాను ఒక అన్నలాగా. క్రైస్తవులకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, క్రైస్తవ సమాజానికి కొన్ని నియమాలు ఉన్నాయి. పౌలు ఏమంటాడంటే, జట్టి అయినటువంటి వాడు నియమ ప్రకారంగా పోరాడుకుంటే కిరీటం దక్కదు కదా, బహుమతి దక్కదు కదా. అలాగే క్రైస్తవ సమాజం కూడా నీతి, నియమాలు, నైతిక విలువలు పాటిస్తూ తమ బాధను వ్యక్తపరుచుకోవచ్చు, తప్పులేదు. సరే, పగడాల ప్రవీణ్ గారి విషయంలో మరి పోటెత్తిన జనం క్రైస్తవ సమాజం యొక్క శక్తిని మరొకసారి ప్రపంచానికి చూపించినట్లయింది. ఒకవేళ అందుకే దేవుడు ఆయన హతసాక్షిగా మరణించడానికి ఇష్టపడ్డాడేమో అని నేను భావిస్తున్నా. మనకి ఇది వేదన కలిగించవచ్చు, కానీ ప్రవీణ్ పగడాల గారు ప్రభువులో ఆయన ఆనందిస్తున్నారు. కేఏ పాల్ గారు చెప్పినట్టుగా ప్రభు దగ్గర ఆయన డాన్స్ చేస్తూ ఉండుంటారు అని ఆయన ప్రార్థన చేశారు అని నేను విన్నాను. అట్లాగే ఇది ఆయనకు ఒక భాగ్యం. దేవుడు ఎవరికి లేని రాని భాగ్యాన్ని యేసయ్య ప్రవీణ్ పగడాల గారికి ఇచ్చారు. ఇది ఎవరు మర్చిపోకండి. ఇది ఒక ధన్యత, ఇది అందరికి కావాలన్నా దొరకదు. ఆయన హతసాక్షిగా కావడం, చంపారు అని మనం భావించిన ఆయన హతసాక్షి అయినట్లే. ఇదే ఖాయమైతే ఆయనకు కలిగిన ధన్యత ఈ తరంలో ఇంకెవరికి దక్కనట్టే. ఎస్, ఈ సత్యాన్ని అందరూ కూడా తెలుసుకోండి. అవును, ఈ మాటలు సత్యం అని కామెంట్ రాయండి. ఎంతమంది మీలో రాస్తారో నేను చూస్తాను. పోతే ఎవరో దొరికేస్తే దొరికినటువంటి వాళ్ళు పట్టుకొని దోషి దోషి అంటూ ఆవేశంలో ఆ వీడియోలు చూపిస్తూ అరిచేసినటువంటి సంఘటనలు జరిగినాయండి. సరే, నేను వారిని తప్పుపట్టను, కానీ వారికి ఉన్న ఆవేశంలో, ఆ బాధలో, ఆ క్షణిక ఆవేశంలో, సోదరుడు ఇట్లా చంపబడ్డాడన్నటువంటి ఆవేశంలో కొంతమంది మరి విపి రెడ్డి గారు అనండి, అజయ్ బాబు అనండి, లేకపోతే ఇంకా ఇంకొకరు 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 అనండి, అభినయ్ దర్శన్ అనండి, ఇంకా ఎవరైనా సరే. అయితే నేను తప్పు అని చెప్పట్లేదు, కానీ అయితే అలాంటి పరిస్థితుల్లో కూడా మనల్ని మనం కాస్త కంట్రోల్ చేసుకోగలిగే క్రైస్తవ భక్తి జీవితాన్ని మనం మర్చిపోకూడదు, విడిచిపెట్టకూడదని మాత్రమే నేను ప్రేమతో హెచ్చరిస్తున్నా. అయితే ఒక వీడియో నా దృష్టికి వచ్చిందండి, దాని గురించి ముఖ్యంగా నేను మీకు చెప్పాలని నేను భావిస్తున్నాను. ఏంటంటే, మరి పార్వతి హిందూ అనేటువంటి ఒక చిన్న ఛానల్ ఈ మధ్య కాలంలోనే పెట్టుకుందండి ఆవిడ. సరే, సాధారణంగా క్రైస్తవుని ట్రోల్ చేస్తూ, పాస్టర్లను విమర్శ చేస్తూ, ఏదో కామెంట్లు చేస్తూ, జోకులు చేస్తూ ఆమె ఆమె స్టైల్లో ఆమె వీడియోలు చేసుకుంటుంది. అంతవరకు పర్వాలేదు. అయితే రీసెంట్గా బహుశా జాన్ పాల్ అనుకుంటాను, తను ఆ ఒక మీడియాకి ఒక వీడియోను చూపించాడండి. అయితే ఆ యొక్క వీడియోలో ఈమె మాట్లాడిందో ముందు మీకు చూపిస్తానండి, చూడండి.
నమస్కారం అండి. హే గరేష్, హాయ్. అయితే ఈరోజు ఎవడి గురించి ఈడు ఉన్నాడు కదా, పగడాలు గాడు. పగడాలు పగిలిందా, ముత్యాలు దోర తీరిందా, వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన.
చూశారు కదా, ఈ మాటలు వినగానేనండి నాకు కూడా ఇది క్లిప్ పంపించారండి. ఇది వినగానే నాకు కూడా చాలా కోపం వచ్చింది, బాధేసింది. అయితే నేను తొందరపడి ఏం మాట్లాడలేదు, కామెంట్ చేయలేదు. ఇది ఎవరు చూసినా ఏమండి, పగడాల పగిలింది అని ఏదో ఒక సినిమా పాటలాగా ఏదో పాడుతూ హేళన చేస్తూ ఒక చిన్న క్లిప్ పెట్టినట్లుగా అది వైరల్ అయినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఆయన మరణం గురించి ఏంటి ఇంత హేళన చేయడం ఏంటి, నాన్ సెన్స్ అనిపించింది. సరే, ఎంత శత్రువు అయినా చనిపోయినప్పుడు అయ్యో పాపం అంటాం కదా అనిపించింది, నాకు కూడా బాధేసింది. సరే, అది జరిగిన తర్వాత సరే చాలామంది ఆమెను ట్రోల్ చేశారు ఆ పార్వతి గారిని. సరే, మన వాళ్ళు కూడా ధీటుగానే ఘాటుగానే నీ జుట్టు కోసేస్తాం, కత్తిరించేస్తాం, లేకపోతే రకరకాలుగా ఆమెను కామెంట్ చేశారండి. అంటే ఆమె ఆ టైంలో మాట్లాడిందని భావించారు. జాన్ బెన్నీ లింగం గారు కూడా దాని మీద ఏదో స్పందించి ఒక మాట కూడా పెట్టడం చూశాను నేను. సరే, ఆవిడ అలా మాట్లాడింది కాబట్టి వీళ్ళు ఇలా రియాక్ట్ అయ్యారు అనిపించింది. సరే, ఈ మధ్య రీసెంట్గా ఒక సోదరి, హిందూ సోదరి ఇది చూసి ఆమె కూడా రియాక్ట్ అయ్యి ఈమెకి కౌంటర్ ఇచ్చింది దాని మీదే. ఏంటో అది కూడా చూడండి.
గొబ్బుదానా, ఈ మళ్ళీ మధ్యలో జై శ్రీరామ్ ఎందుకే? హిందువులకున్న పొరుగు తీసేది మీలాంటోళ్ళనే. ఆయన చచ్చిపోయి పాపము అందరూ బాధలో ఉన్నారు. ఏదో రెండు మాటలు మంచి మాటలు చెప్పాలి కానీ జై శ్రీరామ్ అని పాటలు పాడుతున్నావేంటి గొబ్బుదానా? ఇప్పుడు నీకేం కలిసి వస్తుంది, ఆయనకేం కలిసి వస్తుంది?
నీలాంటి వాళ్ళే కుల మతాలని కొట్టుకుంటున్నారు. ఆయన చనిపోయి ఉంటే నువ్వు పాటలు పాడి జై శ్రీరామ్ అని, మరి జై శ్రీరాముడికున్న పొరువుని ప్రతిష్టని నేలపాలు కలిపావు బాబు. నువ్వు హిందూ అని చెప్పుకోవడం కూడా తల కొట్టుకుని సిగ్గు సిగ్గుసేటు. సరేనా? అందరూ అలా ఉన్నారు అనుకుంటారు. సిగ్గులేని గంప నువ్వు. ఆయన మనశ్శాంతి కలగాలని కోరుకో. ఇకిలించిన పంది ఇకిలించినట్టు నువ్వు సత్తాలే ఎవడ ఇంటి పక్కడు కూడా తెలియదు తెలుసా విషయము. ఆయన చనిపోయి మంచి పనులు చెడు పనులు ఏం చేసినా వేల మందికి తెలిసింది, వేల మంది బాధపడుతున్నారు. నువ్వు చచ్చావనుకో నీ పక్కింటిలో తప్ప ఎవరికీ తెలియదు. అది నీ గొప్పతనం, ఆయన గొప్పతనం. గుద్ద నోరు మూసుకుని ఉండు లంజ.
చూశారు కదండి. సరే, ఇక విషయాల్లోకి ఇప్పుడు రావాలి. ఏంటంటే నిజ నిర్ధారణ మీ ముందుకు తెస్తున్నాను. హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అన్నది కాదండి. నేను యేసు ప్రభు సేవకుని గనక మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రజలకు అతీతంగా సత్యాన్ని సత్యంగా చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. సరే, ఒక విధంగా క్రిస్టియన్ పక్షపాతిని కావచ్చేమో కొన్ని విషయాల్లో, బట్ సత్యానికి మాత్రం నేను కట్టుబడి ఉండటానికే ప్రయత్నం చేస్తా. అయితే ఆవిడ రీసెంట్గా మళ్ళా తిరిగి రాత్రి ఒక పోస్ట్ పెట్టిందండి. అది నా దృష్టిలోకి వచ్చింది, అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నా. సరే, ఆమె ఏం పెట్టిందంటే, ఏమండి ఇది చాలా దౌర్భాగ్యం, ఇది చాలా అన్యాయం, చాలా అక్రమం, అనవసరంగా నన్ను బయటకు లాగుతున్నారు. ఆ పాట పాడి హేళనగా నవ్వి చేసింది వాస్తవమే, కానీ అది ఇప్పటి క్లిప్పు కాదు. అది ఎప్పుడో నెలన్నర క్రితం పగడాల గారి గురించి Shivashakthi లో వీడియోలు రిలీజ్ అయ్యి వస్తున్నప్పుడు వాటికి సంబంధించి ఆయన కూడా ఆహాహా ఓహోహో అంటూ హేళన చేశాడు కనుక నేను ఆయన బట్టి హేళన చేస్తూ అప్పుడు పాడాను. అది పాత క్లిప్పు. ఓకే, ఆ పాత క్లిప్పును ఇప్పుడు తీసుకొచ్చి పెట్టి ఈ ఆయన డెత్కి నాకేదో సంబంధం ఉన్నట్లుగా, లేకపోతే ఆయన చనిపోయాడు కనుక నేనేదో సంబరపడిపోయినట్లుగా నా మీద లేనిపోయిన క్రైస్తవులు ఇలాగ పులమొచ్చా? ముఖ్యంగా అభినయ్ దర్శన్ అనేటువంటి వ్యక్తి, జాన్ పాల్ అనే వ్యక్తి, వాళ్ళ మీద నేను ఏదో పోస్టులు పెట్టాను, ఆ కోపం పెట్టుకుని వీళ్ళు ఇట్లా మాట్లాడటం న్యాయమా, క్రైస్తవులు ఇలా మాట్లాడటం న్యాయమా అంటూ ఆమె లబోదిబోం అంటూ వీడియో పెట్టిందండి.
మీద అబద్ధపు ప్రచారాలు, ఎప్పుడో చేసిన వీడియోని ఇప్పుడు తీసి దాని మీద అబద్ధపు ప్రచారాలు చేస్తూ నా మీద వీడియో పెట్టారు ఈ క్రైస్తవులు. చూడండి.
ఒక పనికి మాలిన సైతాన్ ఒకటి ఉంది. అదేమని మాట్లాడింది తెలుసా? యూట్యూబ్ లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలా అని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవరి చుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం. ఎవరు మొదలు పెట్టాం, ఎవరిని విడిచిపెట్టాం. ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి తీసుకుని వస్తాము. బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు, క్రైస్తవులం కాదు.
అమ్మా, మొదట ఈ వీడియో ప్లే చేస్తాను. దీనికంటే ముందు ఒక మాట చెప్తాను. అదేంటంటే, మన శత్రువు చనిపోయినా సరే, మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రువు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని, మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం. అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చూడండి అమ్మా, ఈవిడ ఎలా మాట్లాడుతూ, ఈవిడ పెట్టి టైటిల్ ఏంటి, పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏమని మాట్లాడుతుంది, ఈవిడ హావభావాలు చూడండి.
చూసారు కదా, ఈ అభినయ్ దర్శన్ గాడు, జాన్ పాల్ గాడు ఇద్దరు కలిపి కుట్రలు పన్ని వీళ్ళిద్దరి మీద నేను వీడియోలు చేశాను. రాధా మనోహర్ గారిని తిడుతుంటే అభినయ్ దర్శన్ మీద, జాన్ పాల్ మీద మొన్న డిబేట్కి వెళ్ళి ఓడిపోయాడని చెప్పి నేను వీడియోలు చేశాను కదా. వీళ్ళు ఫస్ట్ పెద్ద అబద్ధం ఏంటంటే, ఈ అభినయ్ దర్శను నేను లైవ్ పెట్టానట. నేను యూట్యూబ్లో ఎక్కడ లైవ్ వీడియో ఉందా నాది, అది మీరు ముందు చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో ఎప్పుడుది? ఇది ఫిబ్రవరి 12వ తారీఖున యూట్యూబ్లో పెట్టాను. ఫిబ్రవరి 13వ తారీఖున ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. అప్పుడు వీడియోలు ఇవి. అది ఏ సందర్భంగా చేశాను అది నేను? ఈ పగడాల ప్రవీణ్ పగడాల మన దేవీ దేవతలను, మన రామాయణాన్ని ఇష్టానుసారం దూషించి అవహేళన చేసి వెకిలి నవ్వులు నవ్వి గేలు చేసి, గేలు అంటున్నారు కదా, ఎంత గేలు చేశాడు, ఎంత వెటకరించాడు, గుండె తరుక్కుపోయింది కదా ఆ టైంలో మనకి. ఆ టైంలో విపరీతమైన దూషణ చేశాడు మన హిందూ దేవీ దేవతలను. ఎప్పుడు నెల 15 రోజుల క్రితం వీడియోలు ఇవి. అయితే ఆ టైంలో కరుణాకర్ గారు వారోత్సవాలను పెట్టారు కదా, ప్రవీణ్ పగడాల మీద వారోత్సవాలు పెట్టారు. ఆ వారోత్సవాల మీద నేను రివ్యూ ఇస్తూ ఈ వీడియో చేశాను. ఎవరైనా నవ్వుతారా, వెటకరించుతారా? అందులో మా హిందువులు, మా సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు మనిషి చనిపోతే ఎవరైనా నవ్వుతారా, ఎవరైనా గేలు చేస్తారా? ఎప్పుడు వీడియోలు తెచ్చి నువ్వు ఎప్పుడు వీడియోకి లింక్ చేస్తావు? అసలు ఆ వీడియో ఎప్పుడుది? కనీసం మీరు డేట్స్ అయినా చూస్తున్నారా? ఇప్పుడు కొత్తగా మీరు అప్లోడ్ చేసిస్తే అది నిజమైపోద్దా? చర్చిల్లో సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాలు చెప్తారు, ఇక్కడ కూడా దొంగ సాక్ష్యాలే చెప్తున్నారు. ఎవరిని ఇరికించేద్దామని? ఒకళ్ళు ఏ సాక్ష్యం దొరకకపోతే, ఏది దొరకకపోతే ఒక శవాన్ని ఎతికేసి మీరే అన్ని క్రియేట్ చేసేసినట్టుగా ఉన్నారు.
అది అందుకని కొంచెం పరిశీలించండి. ఎప్పటి వీడియో ఏంటి పరిశీలన లేకుండా మాట్లాడితే ఎట్లా? మళ్ళీ మనమే ఫాల్స్ అవుతాం, మనమే తలదించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి?
అభినయ్ కానీ జాన్పాల్ కానీ ఈ ఇట్లా స్పందించినటువంటి వాళ్ళు వీడియో ఎప్పటిది ఏంటి అన్నది క్రాస్ చెక్ చేయండి. అర్థమైందా? ఇప్పుడు ఆమె హిందువో నాకు అనవసరం, ముస్లిమో నాకు అనవసరం, ఆమె చెప్పిన దాంట్లో న్యాయం ఉందా లేదా నేను పరిశీలించి మీతో మాట్లాడుతున్నాను. ఎస్, అది ఓల్డ్ క్లిప్. అర్థమైందా? నాకు మనసు ఉంది, నేను ఎందుకు అట్లా చేస్తాను, నేను మనిషిని కాదా, నేను అన్నం తింటలేదా, గడ్డి తింటున్నానా, ఒక వ్యక్తి చనిపోతే అయ్యో పాప మనమా అని ఆమె వీడియో పెట్టిందండి. ఇట్లాంటి వీడియోలు పెట్టేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు కొంచెం, ఎందుకంటే క్రైస్తవ సమాజంలో ఉద్రిక్తలు వస్తాయి, ఉద్రిక్తతలు మీరే తెస్తున్నారు తెలుసో తెలియకో. క్రైస్తవుల మనోభావాలు మీరు గాయపడేలాగానే ఇట్లాంటి వీడియోలు ప్లే చేయబాకండి. ఇప్పుడు నిన్న మొన్న ఒక వైరల్ అయింది ఒక వీడియో, ఒక లారీలో ఒక హైవేలో నలుగురు గుంపుగా కలిసి ఒక వ్యక్తిని కొట్టేస్తుంటే ఇదిగో చూడండి ప్రవీణ్ పగడాల గారిని ఎలా చంపేస్తున్నారు అని బాగా వైరల్ చేసేసారు. దాని మీద నేను క్రాస్ చెక్ చేసి క్రాస్ ఎగ్జామిన్ చేసి నిన్న పోస్ట్ చేశాను రాత్రి 6ంటికి. కనీసం ఇంచుమించుగా ఒక 40-50 వేల మంది తెల్లారేసరికి చూసేశారు, సత్యం తెలుసుకున్నారు, ఆహా ఇదా సత్యం అని. అది ఆయనకు సంబంధించింది కాదు. ఎప్పుడో మార్చి నెలలో 8వ తారీఖున ముంబైలో ఎక్కడో జరిగినటువంటి ఇన్సిడెంట్ అది. చూసారా? అట్లాగే ఈ సోదరి కూడా రాత్రి పోస్ట్ పెట్టినప్పుడు ఆ మాటల్లో నా న్యాయం అనిపించింది, అవును అనిపించింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో అట్లాంటి వీడియోలు తెచ్చి ఆ రోజు ఏదో అన్నారు, ఈ రోజు ఏదో అన్నారు, అవి చేయబాకండి. ఇప్పుడు ఆ ఇస్లాంకి సంబంధించినటువంటి ఆయన మీద కూడా ఆయన ఎప్పుడో పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ను కూడా తీసుకొచ్చి ఏమండి ఎప్పుడో అన్నటువంటివి ఆయన తర్వాత తిరిగి క్షమాపణ చెప్పేశారు, అయిపోయింది, నాకు దీనికి సంబంధం లేదు అంటూ మరి ఆ సయ్యద్ సమీ గారు కూడా మీడియాకి ఎక్కి మాట్లాడటం జరిగింది. అప్పుడు మరి మనకే తలవంపులు కదా, సత్యం తెలుసుకోవాలి కదా. ఆయన ఇంకో కామెంట్ కూడా చేశాడు, ఏమంటే అప్పుడెప్పుడు అన్నదానికి నా మీద నెట్టేస్తున్నారు, ఈ క్రైస్తవులు ఇంత స్వార్థపరులుగా ఉండొచ్చా? అలాగనుకుంటే ఏమంటే క్షమించండి, రంజిత్ ఓఫీర్ గారు కూడా కామెంట్ చేశాడు, ఆయన తలకాయ తీసుకొచ్చినటువంటి వాడు డబ్బులు ఇస్తాను, ఆయన చంపండ్రా అని అన్నాడు అని ఆయన పబ్లిక్గా నేను రాత్రి ఒక లైవ్లో చెప్తున్నాడండి. ఇదే విషయం కరుణాకర్ కూడా చెప్పాడు ఆయన వీడియోలో. మరి మీరు క్రైస్తవులు కాబట్టి క్రైస్తవులు ఏదన్నా దాచేసి హిందువులో ముస్లింలు ఏదన్నా అంటే ఇదిగో మాకు పడినటువంటి వాళ్ళు ఇట్లా అన్నారు అని మీరు చూపిస్తారా? ఇదే క్రైస్తవ్యం అంటే ఇదేనా? ఇంత పక్షపాతమా? ఇంత అన్యాయ ధోరణా అని కూడా ప్రశ్నిస్తున్నారు. దానికి మనం ఏం జవాబు చెప్పాలి? అందుకని కొంచెం జాగ్రత్త, తొందరపడి మాట్లాడకండి. చీమ చిట్టుకు మనగానే ఎవడో హిందూ చేసేసాడు, చీమ చిట్టుకు మనగానే ఎవడో ముస్లిం చేసేసాడు. నో నో నో, ఆగాలి, ఆలోచించాలి. నేను ఒక అన్నగా మీతో మాట్లాడుతున్నా. సరే, యవనస్తులకి ఏదో అంటారు కదా, రక్తం ఉడుకు రక్తం అని. కాస్త తగ్గండి తమ్ముళ్ళు, తగ్గండి. మీ ఆవేశం నేను అర్థం చేసుకుంటున్నా, కాస్త శాంతియుతంగా ఉండండి. న్యాయం కోసం పోరాటం చేద్దాం, ధర్మంగా పోరాటం చేద్దాం, మన గొంతు వినిపిద్దాం.
శాంతియుత ర్యాలీలు చేద్దాం, చట్టాన్ని నిలదీద్దాం, పోలీసులు నిలదీద్దాం, మనకు అన్యాయం జరిగింది మాకు న్యాయం చేయమని, దాంట్లో తప్పేం లేదు. కానీ ఒకరి మీద నిజ నిర్ధారణ తేలకముందే బురద చల్లే ప్రయత్నం చేయొద్దు, ఇది క్రైస్తవ్యానికి తగదు. మీలో కొంతమందికి నా మాటలు నచ్చకపోవచ్చు, నన్ను క్షమించండి. పెద్దవారు, చదువుకున్నవారు, విజ్ఞానవంతులు, భక్తి కలిగిన వారు ఖచ్చితంగా నా మాటలు లైక్ చేస్తారు, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేస్తారు. పెద్దవారు, విజ్ఞానవంతులు, భక్తి కలిగిన వారు ఖచ్చితంగా లైక్ చేస్తారు. చిన్న చిన్న పిల్లలు, అంత భక్తి తెలియనటువంటి వారు, ఉడుకు రక్తంలో ఉన్నవారైతే ఆ అన్న ఏంటో చెప్తున్నాడులే అని కొట్టిపారేస్తారు. ఇలా చేయకండి, అది మంచిది కాదు. ఇదండి ధర్మం విడిచిపెట్టొద్దు, న్యాయం కనికరం విడిచిపెట్టొద్దు, సత్యం విడిచిపెట్టొద్దు. అసలు శత్రువునే ప్రేమించమని Bible చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని Bible చెప్తుంది. ఏమండి? కనుక ఈ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు స్టేట్మెంట్లు ఇవ్వద్దు. దుందుడుకుగా వాళ్ళ స్వార్థం కోసమో, రాజకీయ లబ్ధి కోసమో, ఫేమస్ అవ్వడం కోసమో కొంతమంది పనిగట్టుకు చేస్తున్నారు. గబగబా గబగబా పూసేసుకుని, గబగబా గబగబా లైవ్లు పెట్టేసి, గబగబా ఏదేదో చేసేసి, ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం అంటూ ప్రజల దగ్గరకు వచ్చి ఏడుస్తున్నట్టుగా నటిస్తూ వీటిని కట్టిపెట్టండి. ప్రభు చూస్తున్నాడు. అర్థమైందా? నిజంగా రిలేషన్స్కి దుఃఖం ఉంటుంది, కుటుంబానికి విపరీతమైన దుఃఖం ఉంటుంది, ఆయన కొలీగ్స్కి, ఆయన తోటి పనివారికి, ఆయన స్నేహితులకి ఖచ్చితంగా దుఃఖం ఉంటుంది. అసలు అంటే ఆయన ముఖమే చూడనటువంటి కూడా లైవ్లోకి వచ్చేసి ఏదో నటించడం, మీ వల్ల క్రైస్తవ్యానికి మేలు కంటే కీడు ఎక్కువ జరుగుతుంది తొందరపడే వాళ్ళ వల్ల. ఇది గుర్తుంచుకోండి. ఓకే? కనుక లైవ్లకు పిలిచినప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడండి, మీ అభిప్రాయాలు చెప్పండి, తప్పులేదు. క్రైస్తవుల మనోభావాలతో ఆడుకోవద్దు, క్రైస్తవులు ఈ సమయంలో రెచ్చగొట్టొద్దు, శాంతియుతంగా ఉండేటట్లుగా ప్రార్థన చేసుకునేటట్లుగా ప్రేరేపించే వీడియోలు మాత్రమే పోస్ట్ చేయండి.